ఒక్కసారి పాడితే వెంకటేశ్వర్లు గారు ఈ పాట బాగుంది, మళ్ళీ ఒకసారి పాడండి అన్న పాటని ఒకసారి వినిపించండి.
ఈ సత్యహరిశ్చంద్ర నాటకంలో చంద్రమతి గారి దగ్గర, ఆమె దగ్గర మనకు పద్యం ఉంది.
ఓకే.
అది భీంప్లస్ రాగంలో మన ఉంటుంది ఆ పద్యం. ఆమెకి మా పండ్లు దొరుకుతాయి, పిల్లగాడికి ఇస్తుంది, లోహితుడికి ఇస్తుంది, నాకు ఇస్తుంది, ఆ నక్షత్రుడికి ఇస్తుంది. ఆమె తినకుండా పెట్టుకుంటుంది. అప్పుడు ఏం తినొచ్చిన తర్వాత నక్షత్రం కూడా అంటాడు, అదేం తల్లి నువ్వు ఇంకా నువ్వు పలహారం చేసినావు కావేమి అంటే, అయ్యా నా పతి తినందే నేను తినను కదా అని అంటే, ఓ సి వెర్రి బావుల దానా, ఎక్కడ పతిని కట్టుకుంటేవమ్మా, ఒక సన్యాసికి అమ్మా, ఒక సన్యాసికి సర్వరాజ్యమును ఏదో మాట పట్టింపు మేరకు చేదార్చి బిడ్డతో నిన్ను మహారణ్యంబు పాల్చేసి కోటికి గుడ్డకున్గాని పెన్మిటిని వీటంబుచ్చక ఏమంచు నమ్మిక సేవింతువో వెర్రి తల్లి కొరగామియుగానలే వింతయున్ అమ్మా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ అంటే కొంచెం పోయింది కానీ అప్పుడు.